అందరికీ నమస్కారం. చిరుమామిళ్ల సుబ్బదాస యోగేంద్రుల వారి మహిమలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. సుబ్బదాసు గారు ఒకనాడు పొలం దున్నుతూ ఉండగా బాలకృష్ణ లీలలు ఆయన మనఃఫలకంపై ఆడాయి. హృదయం ఆనంద తరంగితమైంది. అరకను ఆపి గట్టుకు వచ్చి సంచిలో నుంచి తాటాకుల గంటం తీసి శ్రీకృష్ణ లీలామృతము అనే యక్షగాన ప్రబంధం రాయటం ఆరంభించాడు. ఆ కవితా సమాధి ఎంతసేపు ఉన్నదో తెలియదు. కొన్ని గంటల తరువాత పొలం వైపు చూస్తే ఒక నల్లని ఆజానుబాహువు పొలం దున్నుతూ ఉన్నాడు. సుబ్బదాసు పరుగెత్తి కృష్ణ కృతజ్ఞతలు తెలిపి పలకరిస్తే పక్క ఊరు గొల్లనని, తమ గొప్పతనం తెలుసునని, అప్పుడప్పుడు చూస్తూ ఉంటానని, తమ వంటి వారికి తోడ్పడటం తన భాగ్యమని ముల్లుకర్ర అప్పగించి తన దారిన సాగిపోయాడు. సుబ్బదాసు ఇంత అవ్యాజంగా తనకు మేలు చేసిన ఆ గొల్లని వైపే చూస్తున్నాడు. చూస్తుండగానే ఆ వ్యక్తి అదృశ్యుడైపోయిన తరువాత సుబ్బదాసుకు అతడు సాక్షాత్తు దుర్గి వేణుగోపాలస్వామి అని మనస్సులో తళుక్కుమన్నది. వేణుగోపాలస్వామి గొల్లవేషంతో వచ్చి తన పొలం దున్నిపోయినందుకు ఆనందించినా తనివితీరా మాట్లాడి పాదాలైనా అంటకపోతినే అని బాధపడ్డాడు. అలాగే మరొక్క మహిమను గురించి వివరించుకుందాం. ఇన్నాళ్ళు మొద్దు, పిచ్చివాడు, ఆచారం పట్టి సన్యాసుల్లో కలిసిపోయిన వాడు అనుకున్న సుబ్బదాసుకు పేరు ప్రఖ్యాతులు రావడం, అందరి ఆదరాభిమానాలు గౌరవం చూరగొనడం కొందరు తామస వృత్తులకు నచ్చలేదు. వారు నిష్కారణంగా ఇతరులను బాధపెట్టి సంతోషిస్తూ ఉంటారు. అలాంటి పలుకుబడి గల ఇద్దరు రైతులు మరొక మూర్ఖునికి పురి ఎక్కించి ఉసిగొల్పారు. వాడు పొగరుబోతూ బలిష్ఠుడు కూడా. వాడు తన రెండెడ్లను సుబ్బదాసు పొలంలోకి తోలాడు. సుబ్బదాసు ఆ మూర్ఖునికి తన పొలం మేపించవద్దు అని నయంగా చెప్పినా వాడు నోటికి వచ్చినట్లు కూశాడు. ఈ అన్యాయం రెండు దినాలు సాగింది. మూడవ నాడు సుబ్బదాసు మనస్సు నొచ్చుకొని, నాకు నష్టం కలిగించే కలిగిస్తే భగవంతుడు ఊరుకోడు అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు.
ఆనాడు రాత్రి ఆ రెండెడ్లు హఠాత్తుగా చచ్చిపోయాయి. ఈ వార్త ఊరంతా పొక్కింది. సుబ్బదాసును కష్టపెట్టినందుకు తగిన శాస్తి జరిగిందని సజ్జనులు అన్నారు. చెప్పుడు మాటలు విని ఒక పుణ్యపురుషునికి నష్టం కష్టం కలిగించినందుకు భగవంతుడు వెంటనే శిక్షించినందుకు ఆ రైతు ఏడుస్తూ పోయి సుబ్బదాసు కాళ్లపైన పడ్డాడు. పశ్చాత్తాప్తులను భగవంతుడు క్షమించి కాపాడుతాడని అభయమిచ్చి సుబ్బదాసు వాణ్ణి ఇంటికి పంపాడు. వాడు తన ఇల్లు చేరే వరకు అతని బావమరిది ఎడ్ల పందెంలో గెలిచిన రెండెడ్లు పొరుగురి నుండి తన ఇంటికి వచ్చాయి. వాడు సుబ్బదాసుకు భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ధన్యవాదాలు.